హైదరాబాదులో వివేకవర్ధని కళాశాలలో ఆంగ్లోపాధ్యాయునిగా పనిచేస్తూ తమ అన్నగారైన వేదవ్యాస్ గారింట్లో ఉంటుండే ఆ రోజులలో భరద్వాజ గారు తరచూ షిరిడీ వెళ్ళి సాయినాథుని దర్శించి వస్తుండేవారు. తమ గదిలో ఒక పెద్ద సాయి పటాన్ని పెట్టుకొని ఆ పటం ముందు కనులు మూసుకొని కూర్చొని గంటల తరబడి ధ్యానంలో గడిపేవారు. పూజానంతరం ఆ పటం ముందు కొంత దక్షిణ ఉంచి షిరిడీ వెళ్ళేటప్పుడు ఆ దక్షిణ డబ్బులు తీసుకొని వెళ్ళి అక్కడ సాయిబాబా హుండీలో ఆ దక్షిణ డబ్బులను సమర్పించుకునేవారు. అత్యంత భక్తి శ్రద్ధలతో సాయినాథుని చరిత్ర పారాయణ చేస్తూ సాయిని సేవిస్తూ ఇతరులలో కూడా సాయి భక్తిని ప్రేరేపించే ఉద్యమాన్ని ఆయన చేపట్టారు. నిరంతరం సాయిబాబా దివ్యత్వాన్ని గురించి, సాయి చరిత్ర ప్రాశస్త్యాన్ని గురించి వివరించి చెబుతుంటే ఎందరో ప్రజలు సాయిబాబా భక్తులై సాయినాథుని చల్లని అనుగ్రహాన్ని పొంది కష్టాల నుండి, సమస్యల నుండి సేద తీరేవారు. సాయినాథుని తమ అణువణువునా ప్రతిష్ఠించుకొని అడుగడుగునా సాయినాథుని దివ్యానుగ్రహాలను చవిచూస్తూ సాగుతున్న ఆనాటి ఆయన జీవిత గమనంలో సాయినాథుడు ప్రసాదించిన అనేక చిత్ర విచిత్రములైన సన్నివేశాలు చోటు చేసుకున్నాయి. సాయి స్మరణే ఊపిరిగా గడిపే భరద్వాజ గారి హృదయంలో సూక్ష్మ రూపంలోనే కాదు, ఆయన వెంట భౌతికంగా కూడా సాయినాథుడు వెన్నంటి ఉన్నాడనటానికి నిరూపణగా ఎన్నో నిదర్శనాలు ప్రకటనమవుతుండేవి. ఒకరోజు ఉదయం భరద్వాజ గారు బాత్రూంలో స్నానం చేస్తున్నారు. 10 సంవత్సరాల వయస్సున్న పనిపిల్ల ఆయన గదిని శుభ్రం చేస్తున్నది. ఇంతలో భరద్వాజ గారికి గదిలో నుండి పనిపిల్ల పెద్దగా కేక పెట్టడం వినిపించింది. ఆయన ఆ కేక విని పనిపిల్ల ఏమైనా కరెంటు వైరు ముట్టుకున్నదేమోనని, షాక్ కొట్టడం వలన ఆ విధంగా అరిచిందేమోనని బాత్రూంలో నుండి బయటకు వచ్చి చూసేసరికి తమ గది ముందు వాకిట్లో కూర్చొని ఆ పిల్ల పెద్దగా ఏడుస్తున్నది. గదిలో ఒకవైపు చీపురు, నేలపై చిందరవందరగా పడి ఉన్న చిల్లర డబ్బులు కనిపించాయి. ఎందుకు ఏడుస్తున్నావు అని ఆయన ఆ పాపని అడిగితే, బాబా ముందున్న చిల్లర తీసుకుంటుంటే ఆ పటంలోని బాబా నన్ను కొట్టడానికి వచ్చాడు, నేను మీ ఇంటికి ఇంకా పనిలోకి రాను అని చెప్పి ఆ పిల్ల ఏడుస్తూ వెళ్ళిపోయింది. ఆ తర్వాత ఆ పిల్ల ఇంకెప్పుడూ భరద్వాజ గారి గదికి రాలేదు. అయితే అతి చిన్న వయస్సులోనే శ్రీ సాయిబాబా సాక్షాత్కారాన్ని పొందిన ఆమె అదృష్టం ఎంతటిదో!
శ్రీ భరద్వాజ గారు శ్రీ సాయినాథుని పెద్ద ఫోటోను తమ గదిలో పూజాపీఠంపై పెట్టుకొని ప్రతిరోజు తామొక్కరే పూజించటమే కాక ఇంట్లోని వారందరికీ సాయినాథుని దివ్యత్వాన్ని గురించి బోధిస్తూ వారిలో కూడా సాయినాథునిపై భక్తి బీజాలు నాటారు. తత్ఫలితంగా ఇంట్లోని పెద్దలు, పిల్లలు అంతా సాయినాథుని ప్రతిరోజు పూజించేవారు. ప్రతి గురువారం ప్రత్యేక పూజలు, భజనలు చేసేవారు. శ్రీ మాస్టర్ గారు ఒక పెద్ద మట్టి మూకుడులో నూనె పోసి అఖండ దీపం వెలిగించేవారు. చిన్నవారైన తమ అన్నగారి పిల్లలకు నిత్యం సాయిబాబా కథలు వివరించేవారు. నీతి కథలు, ధర్మాచరణ ప్రేరేపించే బోధలు చేస్తూ మన కుటుంబంలో మన పెద్దల నుండి వస్తున్న ఆధ్యాత్మిక చింతనను మీరు కూడా అనుసరించాలి. ఆ దివ్య జీవితాన్ని వారసత్వంగా మీరు కూడా అందుకోవాలి. అప్పుడే మన జీవితాలు సార్థకమవుతాయి అని చెప్పేవారు. ప్రతిరోజు రాత్రి నిద్రించే ముందు పిల్లలు బాబాయి ప్రక్కన చేరి బాబాయి చెప్పే సద్బోధలు వింటూ నిదురించేవారు. కాలాంతరంలో గతంలో ఆయన విద్యార్థులతో స్థాపించిన స్వచ్ఛంద సేవాదళ సభ్యులంతా శ్రీ సాయినాథుని భక్తులుగా మారిపోయారు. షిరిడీ నుండి వచ్చిన తర్వాత శ్రీ మాస్టర్ గారు సాయి పటం ముందు కూర్చొని గంటల తరబడి ధ్యానస్థులయ్యేవారు. అయితే ధ్యానం అనేది ఆయన ప్రయత్నంతో చేయటం కాక అప్రయత్నంగా సంభవించేది. ఆ సమయంలో ఆయన నిశ్చలంగా సుఖాసనంలో కూర్చుండిపోయేవారు. ఆయన కనులు వాటంతట అవే మూతపడేవి. ఒళ్ళు తెలియని స్థితిలో ప్రగాఢ శాంతిలో ఆయన మనస్సు లీనమైపోయేది. చిత్తవృత్తులు అణగి నిరామయ నిశ్చల ధ్యానస్థితి ఇంత సమయం అన్న పరిమితి లేకుండా ఎన్ని గంటలైనా కొనసాగేది. ఎప్పటికో ఆయన బాహ్యస్మృతిలోకి వచ్చేవారు. శ్రీ సాయినాథుని సమాధి దర్శన మాత్రం చేతనే నాకు ఇంతటి దివ్యానుభూతి ప్రాప్తించిందే. ఇక సాయినాథుని సశరీరులుగా దర్శించి ఉంటే ఎటువంటి స్థితిని అనుభూతిని పొంది ఉండేవాడినో కదా అనుకున్న శ్రీ భరద్వాజ గారు సశరీరులుగా ఉన్న మహాత్ములను దర్శించాలని, వారి సన్నిధి భాగ్యాన్ని చవిచూడాలని సంకల్పించారు. సాయినాథ, నాకు మీ ప్రతిరూపాలైన మహనీయులను దర్శించాలని ఉన్నది. నేను వారిని దర్శించిన సమయంలో వారు నాకు సంపూర్ణంగా తమ దివ్యాశీస్సులను ఒసగేలాగా ఆశీర్వదించండి అని సాయినాథుని ప్రార్థించారు. ఆ తర్వాత ఆయన ఎందరో మహాత్ములను దర్శించారు.
మహాత్ములను దర్శించే పరంపరలో జిల్లెళ్లమూడి అమ్మను దర్శించారు శ్రీ భరద్వాజ గారు. ఆ సందర్భంలో హైదరాబాద్ వివేకవర్ధని కళాశాల ఉద్యోగానికి రాజీనామా ఇచ్చి జిల్లెళ్లమూడికి 13 కిలోమీటర్ల దూరంలో ఉన్న బాపట్ల కళాశాలలో లెక్చరర్గా చేరారు. అటు తర్వాత అమ్మ ఆదేశంపై ఉద్యోగం వదిలేసి జిల్లెళ్లమూడి ఆశ్రమంలో కొంతకాలం ఉన్నారు. ఆ సమయంలో అమ్మతో తరచూ ఆధ్యాత్మిక చర్చలు జరిపేవారు. మాతృశ్రీ మాస పత్రికకు ఆర్టికల్స్ రాయటం, ఎడిటింగ్ చేయటం చేసేవారు. అమ్మ గురించి the voice of mother అనే పుస్తకం ఇంగ్లీషులో రచించారు. వీరి రచనలకు ప్రభావితులై దేశ విదేశాల నుండి భక్తులు అమ్మను దర్శించవచ్చేవారు. అలా వచ్చిన విదేశీయులు కొందరు జిల్లెళ్లమూడిలో స్థిరపడ్డారు. ఆశ్రమవాసులైన బాలబాలికలకు అందరకు భక్తి, ఆధ్యాత్మిక సంబంధమైన బోధనలు చేస్తుండేవారు. అప్పుడప్పుడు ఆయన ఆశ్రమంలో సోషల్ సర్వీస్ చేసేవారు. చెరువు నుండి నీరు పీపాలలో నింపుకొని ఆశ్రమానికి తెచ్చేవారు. అమ్మ శ్రీ భరద్వాజ గారిని ఎంతగానో ప్రేమించేవారు. నైష్ఠిక బ్రహ్మచారి, నిజమైన భక్తుడు అని ఆయనను ప్రశంసించేవారు. అమ్మ సరదాగా ఆడే పులి మేక ఆట అమ్మతో ఆడి ఆమెను ఓడించిన ఏకైక వ్యక్తి శ్రీ భరద్వాజ గారు. జిల్లెళ్లమూడిలో ఉన్నప్పుడు నిరుద్యోగిగా ఉండి కూడా ఆయన ఏ మాత్రమూ అసంతృప్తికి లోనవ్వకుండా రోజులు గడపటం ఆయన సన్నిహితులకు, ఆప్తులకు ఆశ్చర్యం కలిగించేది. భరద్వాజ గారి దృష్టిలో డబ్బుకు వీసమెత్తు విలువ కూడా లేదు. ఆయన ఉద్యోగం చేయనప్పుడు ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్న క్లిష్ట సమయాలలో కూడా ఏ మాత్రం కలవరపడటం ఎవరూ ఎప్పుడూ చూడలేదు. ఆయన ఎప్పుడూ సంతృప్తులుగా ఉండేవారు. ఎలాంటి పరిస్థితిలోనైనా ఆయన అభద్రతా భావానికి లోనవటం ఎవ్వరూ చూచి ఉండలేదు అని ఆయన సన్నిహితులు, బంధువులు చెబుతూ ఉంటారు. నిరంతర ఆత్మానందంలో నిత్య సంతృప్తులై ఉన్న మహాత్ములకు సంపదలు, సదుపాయాలు లేనందువలన కలిగే అసంతృప్తి ఏముంటుంది? జిల్లెళ్లమూడిలో ఉంటున్న రోజులలో శ్రీ భరద్వాజ గారు తమకు కేటాయించిన గదిలో సాయిబాబా ఫోటోను పెట్టుకొని ధ్యాన నిమగ్నులయ్యేవారు. ఆ రోజులలో కుమారి మార్వా అనే అమెరికన్ మహిళ అమ్మ దర్శనార్థం జిల్లెళ్లమూడి వచ్చింది. జిల్లెళ్లమూడికి ఇతర రాష్ట్రాల నుండి, విదేశాల నుండి వచ్చిన భక్తులు తెలుగు రానందువలన అమ్మతో సంభాషించలేకపోయేవారు. శ్రీ భరద్వాజ గారు అమ్మ చెప్పే మాటలు వారితో, వారు ఇంగ్లీషులో చెప్పే మాటలు అమ్మతో అనువదించి చెబుతూ భక్తులకు సహాయపడేవారు.
ఆ విధంగా కుమారి మార్వా అనే అమెరికన్ మహిళకు మాస్టర్ గారితో పరిచయం కలిగింది. తర్వాత శ్రీ మాస్టర్ గారు పూజించే సాయిబాబా గురించి ఆమె మాస్టర్ గారి నుండి తెలుసుకొన్నది. శ్రీ భరద్వాజ గారి ద్వారా అనుపమానమైన సాయిబాబా మహిమలను విని ఆమె షిరిడీ సాయిబాబాను దర్శించే భాగ్యాన్ని కలుగజేయవలసిందిగా బాబాను ప్రార్థించింది కూడా. అయితే ఆమెకు అకస్మాత్తుగా ఆమె తల్లి అస్వస్థురాలైనట్లుగా అమెరికా నుండి టెలిగ్రామ్ రావటంతో ఆమె తన దేశం బయలుదేరుతూ శ్రీ భరద్వాజ గారితో ఇలా అన్నది: మీ సాయిబాబాలో మహిమ లేదు. నాకు దర్శన భాగ్యం ప్రసాదించమని ఆయనను ప్రార్థించాను. కానీ ఆయన భక్తితో కోరిన నా కోర్కెను తీర్చలేదు. ఆయనను చూడకుండానే నేను మా దేశం వెళ్ళిపోతున్నాను. అయితే ఆమె బొంబాయి విమానాశ్రయం చేరేసరికి తుఫాను వలన 48 గంటల పాటు విమానాలు రద్దయ్యాయని తెలిసి వెంటనే షిరిడీ వెళ్ళి బాబాను దర్శించుకొన్నది. ఆమె బాబాను దర్శించిన ఆ రోజు బాబా సమాధి చెంది 50 సంవత్సరాలు అయిన సందర్భంగా గొప్ప ఉత్సవం జరుగుతున్నది. ఆ తర్వాత ఆమె అమెరికా నుండి భరద్వాజ గారికి లేఖ రాసింది. సాయిబాబా నాకు ప్రతిరోజు స్వప్నంలో దర్శనమిస్తూ క్రీస్తును గురించి బోధిస్తున్నారు. ఇక నుండి ఆయన నాకు బాబా క్రీస్తు. నిరంతర సాయి స్మరణలో లీనమై సాయినాథుని ధ్యాసే తమ ధ్యానమై గడిపే శ్రీ భరద్వాజ గారి నైష్టిక జీవనం పలువురికి ఆదర్శప్రాయంగా ఉండేది. ఎందరో ఆయనను ఎంతగానో అభిమానిస్తూ ఆయన బోధలతో ధార్మిక ఆధ్యాత్మిక జీవనం వైపుకు మరలి ఆయనను తమ మార్గదర్శకుడిగా భావించి కీర్తించేవారు. కొందరు సాయినాథుని ఆరాధించి ఆయన మహిమలను అనుగ్రహాన్ని చవిచూచి ఆ విధంగా సాయి కరుణను పొందేందుకు కారకులైన శ్రీ మాస్టర్ గారి పట్ల తమ ఆజన్మాంతం కృతజ్ఞులై ఉన్నారు. అలాంటి వారిలో పైన చెప్పిన అమెరికన్ మహిళ కుమారి మార్వా కూడా ఒకరు.